Hi hello welcome to the channel. నేను మీ SeemaBidda. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇదైతే సండే vlog అండి. ఇవాళంతా నేను మీరు తమ్నైల్ చూసి అర్థమైపోయి ఉంటుంది కదా, ఫిష్ మార్కెట్ చూపిస్తాను అనమాట ముంబైలోన. అంటే ఇంతకుముందు బ్లాగ్లో కూడా షేర్ చేశాను, కానీ ఇప్పుడు ఇంకా కొంచెం డిఫరెంట్గా ఉంది. అది ఏంటనేది చూస్తూ ఉండండి. సో vlog అంతా స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేయండి. సో అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ, I mean చూసిన వాళ్ళందరూ అట్లా లైక్ చేసే కన్నా మనం ఛానల్కి ఇంకా రీచ్ వస్తుంది కదా మంచిగా. అసలు రీచ్ రావడమే నాకు తెలిసి ఒక two thousand two thousand five hundred అలా రీచ్ వస్తుంది అంతేనండి. అంటే మన వీడియో ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి మాత్రమే వెళ్తుంది. అందులో మనకి వ్యూస్ వచ్చేది ఒక two hundred three hundred views వస్తున్నాయి. మీరు కన్నా లైక్ చేస్తే మనకి ఇంకా రీచ్ మంచిగా ఉంటుంది అనమాట. సో లైక్ చేసి అలాగే కమెంట్ చేయండి. కమెంట్లో కూడా మనకి కౌంట్ అవుతాయి. అలాగే ఏదో ఒకటి హాయ్ అని అట్లా ఏదో ఒకటి కమెంట్ చేయండి. సో ఇక్కడ చూసారు కదా, ఏదో జీసస్ది ఏదో ఫెస్టివల్ జరుగుతుంది లోపల, చర్చ్ ఉంది, నాకు తెలియదు, ఐడియా లేదనమాట. సో ఇంకా రాని I mean మనం వెళ్ళొచ్చో లేదో అంటే నా ఇంకా మనం ఏమంటారు మన అందరూ చాలా మంచిగా వెళ్ళున్నారనమాట లోపలికైతే. మనము అంత మంచిగా లేదు మన అటైర్, సో అందుకని ఎందుకులే వెళ్ళడము మళ్ళా అనేసి అయితే వెళ్ళలేదు. కానీ వెళ్ళ నాకు తెలిసి అందరినీ అలౌ చేస్తారు, అట్లా ఏమి ఉండదు అనుకుంటాను. సో ఒక చాలా బాగుంది, అంటే చాలా కలకల చాలామంది ఉన్నారు అక్కడ. సో ఈ ఏరియాలో చాలా వరకు క్రిస్టియన్స్ ఉంటారు ఇక్కడ. ఎవ్రీ సండే మేము అంటే చేపలు అదే ఫిషెస్ కోసం వెళ్తూ ఉన్నప్పుడైతే చూస్తూ ఉంటాం కదా, సో అట్లా అనమాట. ఇక్కడ చూసారు కదా, వచ్చేసాం కదా మనము. ఇక్కడ మసాలాస్ కూడా దొరుకుతాయి ఇట్లా, ఒక టెన్ రూపీస్కి కావాలన్నా కూడా ఇస్తారనమాట ఏవైనా సరే. సో నేనైతే మనకి ఇది పువ్వు, అది బిర్యానీలో వేసుకునే పువ్వు ఉంటుంది కదా, సో ఆ పువ్వు కావాలనేసి అడుగుతూ ఉన్నాను. అది వైట్ కలర్లో ఉంది, సో ఎందుకని బాగాలేదనేసి ఇంకా రోజు నేనైతే ఈమె దగ్గరే తీసుకుంటాను. సో అందుకు గుర్తుపట్టి ఇంకా రమ్మంటుందన్నమాట. నాకు ఈ ఒక్క చేప మాత్రమే తెలుసు పర్టికులర్గా, ఎప్పుడు వెళ్ళినా నేను ఒక్కదాన్నే ఈ చేప మాత్రమే తీసుకువస్తాను. మా హస్బెండ్ వెళ్ళారంటే ఏదో ఒకటి కొంచెము ఆయనకి కొంచెం ఐడియా ఉండి ఉంటుంది, ఏదో ఒకటి తీసుకువస్తారు ఒక టూ త్రీ అట్లా. నాకు మాత్రం ఎప్పుడు వెళ్ళినా నేను ఇది ఒక్కటే ఫాలోఅప్ చేస్తానన్నమాట, నాకు ఇంకేమి గుర్తుండవు, ఇది ఒక్కటే మంచిగా అనిపిస్తుంది నాకైతే. అది కూడా నాకు చూస్తానే గుర్తుపెట్టేస్తాను. సో అట్లా అనమాట. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, క్రాబ్స్ అన్నీ ఉన్నాయండి. అసలు ఆ క్రాబ్స్ అయితే కింద పడి దొల్ కింద బయటకు వచ్చేస్తున్నాయి, అసలు అన్నీ ప్రాణంతోనే ఉన్నాయి అన్నమాట. నాకైతే ఎంత భయం వేసిందో అసలు వాళ్ళు ఎలా పట్టుకున్నారు ఏంటి అనేసి. సీ ఫుడ్ చాలా బాగా దొరుకుతుందండి ఇక్కడైతే, చాలా బాగుంటుంది. చికెన్ కన్నా కూడా మాకు సీ ఫుడ్ బాగా నచ్చుద్ది ఇక్కడ. అంటే ఫిష్ మాత్రమే ట్రై చేసాం, ఫిషెస్లో కూడా చాలా వెరైటీస్ ట్రై చేసాం, కానీ ఇంకా ప్రాన్స్ అట్లా ఏం ట్రై చేయలేదు. ఇవి చూసారా, పొట్టు రొయ్యలు అంటారు కదా, సో అవన్నమాట.
ఇది కూడా ఇంకొక ఎంట్రీ ఉంది దానికి. సో ఇటు వస్తూ ఉంటే ఇక్కడ కూడా జనాలు ఉన్నారనమాట. సో ఇంకా చూస్తూ ఉన్నాం అట్లా. ఇక్కడ చూసారు కదా, అసలు అది ఎంత ప్రాణాలతో ఉన్నాయి చూస్తున్నారా మీరు? అసలు అట్లనే కవర్లో వేసి ఇచ్చేస్తున్నారు. వాళ్ళు ఎలా క్లీన్ చేసుకుంటారేమో మరి నాకు తెలీదు. మా హస్బెండ్ అయితే ఎప్పుడు అడుగుతూనే ఉంటారు, తీసుకోవచ్చు ఒకసారి మనం చేసుకుందాము మనం కూడా అనేసి. కానీ నాకైతే అసలు ఈ ఈ రోజు మొత్తం మార్కెట్లో చాలా వరకు ప్రతి ఒక్కరి దగ్గర ఇవే ఉన్నాయండి. అసలు ఎందుకో తెలీదు నాకైతే, ఎందుకు మనకి చేయడానికి రాను కూడా రాదు అనేసి ఇంకా నేను ఇంతవరకు ఇంట్లోకైతే తీసుకురాలేదు. చూడాలి ఇంకా ఎప్పుడన్నా ట్రై చేయాలేమో. ఇంకా కొంచెం అక్కడ చాలా రష్గా ఉంది, చాలా ట్రాఫిక్ ఉందన్నమాట. సో ఇంకా కృతిని పట్టుకొని ఇంకా నేను అంత వీడియో అయితే షూట్ చేయలేకపోయాను ఎక్కువగా. సో అందుకని ఇంటికైతే మళ్ళీ వెళ్ళిపోదాం అన్నట్టు రిటర్న్ వచ్చేస్తూ ఉన్నాము. వచ్చేస్తుంటే దానిలో ఒకటైతే ఇట్లా మార్కెట్ ఉంటుంది అనమాట. సో ఆ మార్కెట్లోకి వెళ్ళి నువ్వుల లడ్డు చేద్దాము కృతికి, ఇంకా స్నాక్స్ ఏం లేవు ఇంట్లో, సో అందుకనేసి నువ్వులు లేవు, అందుకని నువ్వులు తీసుకుందామని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ వీడియో షూట్ చేస్తుంటే వాళ్ళైతే వీడియో అలో లేదన్నారు.
సో మేమైతే ఇంటికి వచ్చేసాము. చూసారు కదా ఎంత రష్ ఉందో అండి అసలు. నేను ఒకటి అనుకుని వెళ్ళాను, ఇంకోటి అయిందనమాట అక్కడైతే. సో ఇంకేం చేయలేం కదా. సో అక్కడైతే చూపించాను కదా, ఇదైతే బాద్యాన్ అంట, బాద్యాన్. ఇది మనము బిర్యానీలోకి యూజ్ చేస్తాం కదా ఫ్లవర్ ఇది. సో ఇది అక్కడైతే వైట్గా అనిపించింది కొంచెము. సో అందుకని ఇంక అక్కడ ఎటు వెళ్ళాం కదా అనేసి తీసుకోవచ్చాను గుర్తునింటే. సో ఇలాచి కూడా లేవు, అయిపోయినాయి. సో అందుకని అవి కూడా కొన్ని తీసుకువచ్చాను. సో అదనమాట. సో చూస్తూ ఉండండి. అసలు ఇంకా లంచ్ ప్రిపేర్ చేయాలి. ఇంకా నేను కృతినే ఇప్పుడు ఇంకా మాకిద్దరికి లంచ్ ప్రిపేర్ చేయాలంటే అది చాలా పెద్ద టాస్క్ అనమాట. అంటే ఇంకొకరు ఉంటే బాగుంటుంది కదా, ఒకరొకరికి లంచ్ అసలు ఏదైనా సరే ఫుడ్ ప్రిపేర్ చేయాలంటే అది అయిపోదు, అయిపోతే ఉంటే బాగుంటుంది. కానీ రైస్ అయితే ఇంకా వాష్ చేసి పెట్టేశాను. పొద్దున్నే లేవగానే నేనైతే ఇంకా ఇట్లా పెసరపప్పు అయితే నానబెట్టేసాను. చూడాలి, పెసరపప్పు రసం పెట్టేసి ఇంకా ఫిష్ ఫ్రై చేద్దాము అనుకున్నాను, ఇంకా చేసేస్తాను. చూస్తుండండి vlog అయితే.
ఇక ఇక్కడైతే ఒక పక్క వంట అయితే అవుతూ ఉంది, ఇంకో పక్క నేను తెచ్చినటువంటి సర్వ్ చేసుకుంటూ ఉన్నాను. ఇలాచి అయితే నేను ఇలాగా ఇక గ్లాస్ జార్లోకి అయితే స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. సో అట్లా ఇంకా అది వేసి పెట్టేసుకుంటూ ఉన్నాను. అసలు కొన్ని కొన్ని దగ్గర చాలా బాగుంటాయండి, కొన్ని కొన్ని దగ్గర అసలు స్మెల్లే రావు. ఇది కూడా అట్లనే ఉంది, అంత మంచిగా అనిపించలేదు నాకు. ఇంకా తీసుకున్నాం, లోపలిది మనం చూడలేం కదా. సో ఇదైతే బాగానే ఉంది, అన్నీ క్వాలిటీగానే అనిపించాయి నాకైతే. సో ఇంకా రసం కూడా అయిపోయినాయి. పెసరపప్పు రసం చేశాను, చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. ఎలా ఉంటాయేమో అనుకున్నాను, ఫస్ట్ టైం చేశాను నేను కూడాను. పెసరపప్పు నానబెట్టేసుకొని జస్ట్ ఇంకా నేనైతే తిరువాతలోనే టమాటా అవి ఉడికించుకుంటారు కదా, సో దాంతోపాటు ఉడికిచ్చేసుకున్నాను. సో చాలా బాగా వచ్చేసింది. ఇక్కడ చూసారా, ఇంకా ఇవి కూడా తీసుకోమన్నాడు కృతి అయితే. ఇంకా ఏడుపండి ఆ మార్కెట్లోకి వెళ్తాను ఇంకా ఇవి కావాలి అని. ఇంకా సరే అని తీసుకోవచ్చాను. ఇంకా స్నాక్స్ కూడా ఏం లేవు కదా, ఈవినింగ్ అలా ఫ్రై చేద్దామని నేనైతే తక్కువ ఆయిల్ వేసాను. ఇంకా సరే దీని తర్వాత మళ్ళీ ఫిష్ ఫ్రై చేద్దాం దీంట్లోనే అనేసి, మళ్ళీ ఆయిల్ యూజ్ చేయలేము కదా. సో ఇప్పుడు ఆయిల్ రీయూజ్ చేయాలంటే చాలా భయం వేస్తుంది. నేనైతే చాలా వరకు తగ్గించేసాను రీయూజ్ చేయడం ఆయిల్ అయితే. సో అందుకని చాలా తక్కువే వాడుతూ ఉంటాను అనమాట. సో అందుకని ఇప్పుడు చూసారు కదా, నేను అలాగా వేయిస్తూ ఉంటే నాకు సడన్గా అలా వంచి చేద్దాంలే, ఒక పక్కకంతా వస్తాయి కదా ఆయిల్ అన్నట్లు చిన్నగా అట్లా గుర్తొచ్చిందనమాట. సో అట్లా చేసేసాను. మొత్తం ఇట్లా అయితే అన్నీ కవర్ కట్టేసాను, ఎందుకంటే ఈవినింగ్ ఇద్దాంలే కృతికి, ఇప్పుడు వద్దు మళ్ళీ ఫుడ్ తినడనమాట. సో అందుకనేసి ఇంకా అన్నీ కట్టేసి పక్కన పెట్టేశాను. ఒక పక్క ఫిష్ ఫిష్ ఫ్రై అయితే అవుతూ ఉంది, రైస్ అయితే అయిపోయింది, ఇంకా రసం కూడా అయిపోయినాయి అనమాట. కిచెన్ చూసారా, అట్లా ఒక పక్క నీట్గా ఉంటే ఒక పక్క బాగుంటుంది. సో లేదంటే ఏదో కొంచెం హడావిడిగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే, సండే స్పెషల్స్. మీరేం చేసుకున్నారో కమెంట్ చేసేయండి ఖచ్చితంగా. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.